లైట్ వెయిట్ బంగారు డైమండ్ ఆభరణాలు వందల రకాల డిజైన్స్ డిజైన్స్ ఏదైనా ధర మాత్రం ఒక్కటే అందరికి హృదయపూర్వక నమస్కారం నేను మీ ఫిష్ వెంకట్ ఈరోజు నా పరిస్థితి బాగలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా ఉంది నా పరిస్థితి అట్లనే కిడ్నీని కూడా ఫీల్ అయ్యి డే బై డే డైలీ డయాలసిస్ జరుపుకుంటున్నా ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఈ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతా ఇప్పుడు మాత్రం కలవడం అనేది పాసిబుల్ కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలి అని కానీ ఎవరిని కలవాలన్నా మనసొప్పక కలవకపోవడం జరిగింది ఎప్పుడు నా భార్య సువర్ణ ఇల్లన్ని వెళ్ళి పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేపిస్తాడు మీకు ప్రతి విషయంలో చేదోడు బాధడుగా నిలుస్తాడు మీరు వెళ్ళండి నా మాట అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది కరెక్టే పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు ఇవ్వని కలవలేము ఒక పవన్ సార్ అన్న కలుగుతామనే ఆలోచనతోని పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పాను చెప్తే ఇమీడియట్గా స్పందించారు అన్నాడు వెంకట్ గారు ఏం కావాలో చెప్పండి నా తరపు నుంచి నేను చేయన్నా ఇంకా ఏమి ఎట్ల నేను ఎట్లా ఏమి ఫిగర్ చేయకు నేను చేపిస్తా నీ కిడ్నీ ప్రాబ్లం మొత్తం దిప్పిస్తా ఎందుకు కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి మళ్ళొచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళా పోయి వచ్చిన మహానుభావులు ఇవాళ నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే రెండు లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో వేయించారు ఆయనకు

థ్యాంక్ యూ సార్ మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు సార్ నా జీవిత కాలంలో మరవని హెల్ప్ సార్ నా కళ తల్లిదండ్రులు ఇంతనో తర్వాత మీరు కూడా అంతే సార్ మాకు మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే సార్ ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నన్ను మూడు లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పాదవి పొందాలి సార్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి